నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండి మనకు వందల రోగాల్ని మన దరి చేరనీయకుండా చేసే మునగాకు పొడిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఉత్తి ఆకులతో పౌడర్ చేసుకొని హాట్ వాటర్లో కలుపుకొని కూడా తాగుతూ ఉంటారు. అలా కాకుండా మనం కరివేపాకు పొడి ఎలా చేస్తామో ఆ విధంగా చేసుకొని రోజు ఒక ముద్ద రెండు ముద్దలు దీంతో అన్నంలో కానీ దోశ, ఇడ్లీ ఏదో ఒక రూపంలో మనం వీటిని పొడి వేసుకొని తిన్నట్లయితే మనకు చాలా రకాల జబ్బులు అనేటివి మన దగ్గరకు కూడా రావు. ముఖ్యంగా సీజనల్గా వచ్చే జలుబులు, దగ్గులు, ఇన్ఫెక్షన్స్ నుంచి అయితే అసలు దరిచేరం అనమాట. అంత మంచిది హెల్త్కి ఇది. మనకు మోకాళ్ళ నొప్పులున్నా, హెయిర్ ఫాల్ ఉన్నా, లేదంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా, ఏ ఉన్నా ఒక వన్ మంత్ వీటిని వాడి చూసారంటే దీన్ని మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం. మునగాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. మనకు అన్నింటికన్నా ఎక్కువ ఔషధ గుణాలు ఎందులో ఉన్నాయంటే ఇది మునగాకని ఖచ్చితంగా చెప్పచ్చు. దీంట్లో మంచి ప్రోటీన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, కాల్షియము, ఐరన్ అన్నీ పుష్కలంగా ఉంటాయన్నమాట. దీన్నైతే నేను ఒక పెద్ద కట్టు తీసుకుని పుల్లలు లేకుండా బాగా వలిచేసి ఒకసారి వాటర్లో కడిగేసి టూ డేస్ పాటు నీడలోనే ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా డ్రైగా అయిపోవాలి. దాన్ని అయితే ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత ఒక కడాయిలో ఒక కప్పు పల్లీలు వేసుకొని ఒక చిటికెడు ఆయిల్ వేసుకొని వాటిని ఒక సగం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పు, మరొక హాఫ్ కప్పు కందిపప్పు, మరొక హాఫ్ కప్పు వరకు మినపప్పు వేసుకుంటున్నాను. ఇవి extra added protein and taste కోసం అన్నమాట. మనకు ఉత్తి పౌడర్తో తినాలంటే ఇంట్లో అందరూ తినరు కదా, మనకు ఎటువంటి చేదు లేకుండా ఇది మంచి కమ్మగా రావడం కోసం ఈ పప్పులన్నీ వేస్తున్నాను. తర్వాత ఒక పది ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే నువ్వులు కూడా వేసుకోవచ్చు అన్నమాట ఇందులో. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. కాస్త చింతపండును కూడా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. వీటిని కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాను. మనకు పచ్చి వెల్లుల్లి ఈ చింతపండు వేసినట్లయితే మనకు మిక్సీ జార్లో వేసినప్పుడు కాస్త ముద్దగా వస్తుంది కదా పౌడరు, అందుకని వాటిని కూడా ఒకసారి తేమ లేకుండా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారే వరకు. తర్వాత అదే ప్యాన్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను, ఫ్లేవర్ కోసం అనమాట. మన కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది. దీంట్లో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివంతా ఉంటాయన్నమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని కూడా బాగా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని తర్వాత మునగాకు కూడా వేసుకుంటున్నాను. మునగాకును కూడా ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ డ్రై అయి ఉన్నాయి, అయినా కూడా ఒకసారి ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మనం పట్టి చూసినప్పుడు అవి చేత్తో నలిపినప్పుడు పౌడర్ లాగా అయిపోవాలి. అంతవరకు వీటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకునేసి పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట.
పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి పల్లీలను అయితే ఒకసారి మిక్సీలో వేసుకొని మరీ ఎక్కువ మెత్తగా కాకుండా ఒక నాలుగైదు పల్సెస్ ఇచ్చుకొని బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా మునగాకు, ఇదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి వేయడానికి పట్టదు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కాస్త పౌడర్ని అలాగే ఉంచి మిగిలిన ఆకుల్ని కూడా వేసేసుకొని వాటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఉట్టి ఆకుల్ని కూడా నీడలో ఆరబెట్టేసి మనం మిక్సీ జార్కి వేసి పౌడర్ చేసేసుకుంటే వేడి నీళ్ళల్లో వేసుకొని పరగడుపును తాగినట్లయితే అలా కూడా మనకు బాడీలో ఉండే ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది, గుండె జబ్బులు రాకుండా ఉంటాయన్నమాట. చివరిగా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి సరిపోయిందా లేదా అని. అంతే అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండి మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కాస్త ఈ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మనకు ఇంత మేలు చేసే ఈ మునగాకు పొడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.